ఈరోజు ఎన్నో శక్తులు కలిగిన సంకటహర చతుర్థి. మేషరాశి వారికి ఒక వ్యక్తి మూలంగా జరిగేది ఇదే గజకేసరి యోగం పట్టబోతుంది. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఒక వ్యక్తి వల్ల గజకేసరి యోగం అయితే పట్టబోతుంది. ఈ గజకేసరి యోగం కారణంగా మేషరాశి వారి జీవితంలో ఎన్నడూ చూడని ఫలితాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గజకేసరి యోగం వల్ల మేషరాశి వారికి డబ్బు పరంగా కానీ పేరు ప్రఖ్యాతుల పరంగా కానీ ఎలాంటి లోటు ఉండదు. అలానే మేషరాశి వారిని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వ్యక్తులు సైతం ఈ సమయంలో తిరిగి వచ్చి మరలా మీ బంధాలను కానీ లేదా స్నేహాలను కానీ కోరుకోవడం జరుగుతుంది. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే మేషరాశి వారి గజకేసరి యోగం వల్ల పొందబోతున్నారు. అయితే రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా ఈ సమయంలో మీరు శుభవార్తలు అనేవి ఎక్కువగా వింటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు అనుకున్న పనులన్నీ కూడా సమయానికి పూర్తవుతాయి. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించి శుభవార్తలు వినటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఉద్యోగ పరంగా కూడా ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే పనులు పూర్తి చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా పెండింగ్ పెట్టుకోవడం నచ్చదు. ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకుంటూ ఉంటారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాటిలో ఖచ్చితంగా శుభవార్తలు వినబోతున్నారు. ఉద్యోగానికి సంబంధించి మీరు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో విజయం పొందుతారని చెప్పుకోవచ్చు. అనుకున్న ఉద్యోగాలు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులను చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ మాసంలో కొంచెం ఒత్తిడి, పనిభారం అధికంగా ఉంటుంది. ఇంట్లో పనులు లేకపోతే గృహంలో ఉన్న సమస్యల కారణంగా కొంచెం విద్యపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. మీకు గురుబలం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మీరు విద్యపై అధిక సమయాన్ని కేటాయించుకుని కొంచెం శ్రద్ధ పెట్టినట్లయితే చాలా వరకు ఉత్తమమైన ఫలితాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు భవిష్యత్తులో విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ లేదా పోటీ పరీక్షలు రాసుంటారో వాటిలో అనుకున్న మార్కులు సాధించడం వల్ల మీరు ఏవైతే కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకున్నారో ఆయా ప్రదేశాల్లో ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు కొంచెం కోపం అనేది ఎక్కువగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో మాత్రం మేషరాశి వారు ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అయితే మీరు తీసుకున్న నిర్ణయాలు ఎంతమంది విమర్శించినప్పటికీ మీకు సంకల్పంపై ఉన్న నమ్మకంతో వాటన్నిటిని పట్టించుకోకుండా ముందడుగు వేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఎన్నో ఎదురు దెబ్బలు కూడా తగిలే అవకాశం కనిపిస్తుంది. వాటన్నిటిని కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా ఈ సమయంలో ఎటువంటి రుణాలు చేసి పెట్టుబడులు మాత్రం అస్సలు పెట్టవద్దు. మీ దగ్గర ఉన్న డబ్బుతోనే పెట్టుబడులు కానీ ప్రారంభాలు కానీ చేసుకోవడం మంచిది. ఈ సమయంలో మీరు చేసేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఆర్థిక పరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయం నుండి కూడా ఆలోచన విధానంలో మార్పు అనేది ఏర్పడుతుంది. విందు వినోదాలు, విలాసాలు తగ్గించుకొని ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, సేవింగ్స్ చేయడానికి ఎక్కువగా ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. అలానే కళారంగ పరంగా కూడా గతంతో పోలిస్తే ఈ సమయంలో అవకాశాలు అనేవి కొంచెం మెరుగుపడతాయి. మీ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకునే సమయం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం యంత్రాలు సడన్గా చెడిపోవడం వల్ల యంత్ర సంబంధిత సమస్యల కారణంగా కొంతకాలం పని వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. అలానే పరిశ్రమలకు సంబంధించి ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ మాసంలో మీకు అనుకూలంగా తీర్పులు రావటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారు గమనించినట్లయితే వీరు ఎక్కువగా మనకి చురుగ్గా దర్శనమిస్తారు. ఏ పనైనా కూడా ముందుగా పూర్తి చేసేయాలనుకుంటారు. ఎప్పుడు కూడా పెండింగ్ పెట్టుకోవడం నచ్చదు. అలానే వీరి కోపం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరితో ఒక్క మాట కూడా పడడానికి అస్సలు ఇష్టపడరు. ఎప్పుడూ కూడా తాము నిజాయితీగా ఉండడానికి, కొన్ని విలువలతో తాము జీవితాన్ని సాగించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశివారు తల్లిదండ్రులు అమితంగా ప్రేమిస్తారు. కొన్ని సందర్భాల్లో పరిస్థితుల రీత్యా మేషరాశి వారు పైకి ఎంతో కఠినంగా మాట్లాడతారు, కానీ లోపల ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా తమ కష్టాన్ని బయట వారికి చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఎవరైనా తమ కష్టాలు చెప్తున్నట్లయితే విని ఓదార్చడం మేషరాశి వారి యొక్క లక్షణంగా చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం ప్రశాంత వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఎంతో కాలంగా సాగుతున్నటువంటి తోబుట్టువుల వివాదాలు కానీ లేదా భార్యాభర్తల వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు తొలగిపోవడం, కొన్ని తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అయితే కుటుంబ పరంగా ఈ సమయంలో అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఏదైనా చిన్న పని అవసరమైనప్పటికీ కుటుంబ సభ్యులు ఎవరొకరు మీకు సహాయం చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారు వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి రావాలనుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా పెద్దల ఆరోగ్య విషయంలో కూడా తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. గత కొంతకాలం నుండి కూడా కుటుంబ పెద్దల ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఈ సమయంలో అటువంటి పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం గజకేసరి యోగం కారణంగా మీ పేరు ప్రఖ్యాతులు నలుమూలలా వ్యాప్తి చెందుతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాజకీయస్తులకి అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయి. పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఎంతో విజయంగా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే గజకేసరి యోగ ప్రభావం అనేది అందరి మీద ఒకే విధంగా ఉండదు. కొంతమంది మీద వక్ర దృష్టితో కూడా ఉండవచ్చు. ఇది కేవలం మీ యొక్క వ్యక్తిగత జాతకంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మేషరాశికి సంబంధించిన వారు దగ్గరలో ఉన్న పండితులను సంప్రదించుకొని మీ యొక్క జాతకాన్ని చూపించుకొని ఒకవేళ గజకేసరి యోగం కనుక వక్ర దృష్టితో ఉన్నట్లయితే దానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ గజకేసరి యోగం అనేది అనుకూల స్థితికి మారుతుంది. అయితే మేషరాశి వారి ఈ మాసంలో ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి మొక్కులన్నింటినీ కూడా పూర్తి చేయడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అమ్మవారి ఆరాధన, అమ్మవారి దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.